ఉన్న అంబేద్కర్ గురుకుల పాఠశాలకు ఐదవ తరగతి ఎంట్రన్స్ మరియు ఇంటర్ ఎంట్రన్స్ గురుకుల పరీక్షలు నిర్వహిస్తున్న నేపథ్యంలో గురుకుల పాఠశాలకు పిల్లలు పిల్లల తల్లిదండ్రులతో పాటు అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రాంగణమంతా జనసంద్రమైంది స్వామి బోధానంద గోసేమ ఆశ్రమం సైతాపూర్ మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ పొందిన శ్రీ శ్రీ బోగానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలు ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో వినకపోవడం ఆరోగ్య శాంతి శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైదాపూర్